ఏమండోయ్, బాగున్నారా? మన YouTube friends and family members అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండోయ్. మరి ఈ రోజు వీడియోలో ఏంటంటే అండి, మన ఇంటి దగ్గర శంకుపూల మొక్కలు వేసాం కదేటి, అయ్యి ఇది వరకు నేను వైజాగ్ వెళ్ళినప్పుడు ఒకసారి నీళ్లు పోయడం మానేశారండి మా ఊళ్ళు. చచ్చిపోయింది అనుకుని మొదట్లో కంటే కట్ చేసేసి పడేసానండి. ఓపుకుంటే పాపం దానికి ప్రాణం ఉందనుకోండి, మళ్ళీ చిగురు వస్తుంది, పోస్తాయి, లేదంటే పోద్దులే అన్నట్టు కట్ చేసేసానండి. పాపం నిజంగానే అడుగున ప్రాణం ఉందండోయ్. కట్ చేసేసాక కూడా పాపం దానికి మళ్ళీ నీళ్ళు అయ్యి పోస్తా ఉంటే చిగురేసుకొచ్చినాయండి మళ్ళీని. పాపం చాలా బాగా పోస్తున్నాయండోయ్. పైగా రెండు కలర్లు అనమాట, పింక్ ఒకటి బ్లూ ఒకటి. తర్వాత మనం బ్లూ కలర్ ముద్ద పూలు ఒకటి మొక్క పెట్టాం కదండి, దీని చుట్టూరు చుట్టే పెట్టానని చెప్పి మీకు షార్ట్ వీడియోలో పెట్టానండి ఒకసారి. అదైతే చాలా బాగా గ్రో అయిందండి మొక్క, శంకుపూల మొక్క. అయితే మొన్న గాలికండి చుట్టూ తిప్పిన మొక్క గాలివానికి అటు ఇటు చెదిరిపోయి ఇలా అయిపోయింది అనమాట. దీన్ని మళ్ళీ చూడదాం, మీకు గుర్తుందండి. ఇదిగో ఫస్ట్ కుండ పెట్టినప్పుడు ఇలా రౌండ్ చుట్టి పైపు ఉంటది కదండి, వాటర్ పట్టుకునే పైపు, దాన్ని చుట్టి పెట్టానండి. అది ఇంత బాగా గ్రో అయిందనమాట. ఇదిగో చూసారా, ఇలా చుట్టానండి. చుట్టడం అంటే చుట్టడానికి కుదరలేదు కానండి, ఇలాగా పాదు దీని చుట్టూరు పట్టుకోనండి, మధ్య మధ్యలో తాడుతోటి ముళ్ళు వేసేసాను అనమాట. చుట్టుతా ఉంటే అండి మా పువ్వులును మొగ్గలు ఉన్నాయండి, అవి నలిగిపోతున్నాయి అని చెప్పి పురుకస్ మొక్కలు ఉంటాయి కదా, దాంతో మధ్య మధ్యలో ఒక్కొక్క కట్టు వేసేసాను అనమాట అండి. దాన్ని అలా చుట్టాను. అండోయ్ ఈ శంకు పూల మొక్కల గురించి చాలా చాలా వీడియోస్ వచ్చాయండి, నేను కూడా చూశాను. బ్లూ కలర్ శంకుపూలు ఉంటాయి కదా ముఖ్యంగా, అవి అయితేనంటండి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటండి వాటిలో. నేనైతే ఈ పువ్వుల్ని మా శివయ్య పూజ కోసమే పెంచుతున్నానండి. ఈ పువ్వులు అంటాను శివయ్యకేనండి, మన శనేశ్వరుడికి చాలా ఇష్టమైన పువ్వులు అంటండి. అయినా కూడా తీగజాతి పువ్వులు మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం కదండి. అందులో మనం ఈజీ మెయింటెనెన్స్తో పెంచేసుకునే మొక్కలండి శంకు పూలండి. రెండు విత్తనాలు పెట్టామంటే చక్కగా మంచిగా మొక్కలు వచ్చేస్తాయండి, బోల్డ్ అండ్ పువ్వులు పోస్తాయి కూడా. ఇందులో నా దగ్గర ఇది వరకు వైట్ కలర్ కూడా ఉండేదండి, శాంతం పోయింది అది విత్తనంతో సహా. ఈసారి మళ్ళీ గ్రో చేద్దామని అండి పెట్టాను. మళ్ళీ వస్తాయో రావో తెలీదు. విత్తనం ఒకటి పెడుతుంటే మొక్క ఒకటి వస్తుందండి. పెట్టి వచ్చి పెట్టి వచ్చి పింక్ కలర్ శంకుపూలు కొన్ని రోజులు పోస్తున్నాయి, చచ్చిపోతున్నాయండి. ఆఖరికి ఆ రెండు కలర్ కలిపి వచ్చినాయి చూసారా, అయ్యే బాగా బతికినాయండి. ఈ బ్లూ కలర్ శంకు పూలతోనంటండి టీ చేసుకుని తాగితే చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయంటండి. ఒకటి లివరు ఉంటది కదా, అది క్లీన్ అవుతుంది అంటండి. ఫ్యాట్ పడుతుంది కదండి, అదేనండి కొవ్వు, అది కూడా తగ్గుతుందంట. ఒబెసిటీ ఉన్న వాళ్ళకి అది తగ్గుతుందంట.
ముఖ్యంగా అయితే అండి నేనైతే మన శివుడికి ఇష్టమని చెప్పి పెంచుతున్నాను. కానీ ఇందులో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నాకు ఇప్పుడే అర్థమైంది. సర్లేండి, మరీ ఎక్కువ పూలు పూసినాయి అనుకోండి, మరి టీ పెట్టుకుని తాగుదామండి. మరి దాంట్లో ఏమున్నాయో మనం కూడా స్వయంగా తెలుసుకోవాలి కదేటి. సరేనండి, నాకైతే ఈ పువ్వులండి ముద్ద పూలు అసలు ఎంత ముచ్చట అనిపించిందో అండి చుట్టూరు అంత బాగా పూస్తే. పువ్వుల్ని ఇష్టపడే వాళ్ళకి ఎవరికైనా సరే ఇలా చెట్టు నిండా పువ్వులుంటే అదొక రకమైన సంతోషం కదేటండి, అవునా? నేనైతే అండి అందంగాను ఇలాగ కృష్ణుని ఒకసారి, ఆ అమ్మాయి బొమ్మ ఉంది కదండి, ఆ బొమ్మను ఒకసారి పెట్టుకొని ఏది బాగుంటుందా అని సెట్ చేద్దామని చూసానండి. రెండు కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే పెట్టడం కుదురుతలేదండి. ఇది నీడలో పెడుతుంటే పువ్వులు రావట్లేదు, ఎండలో పెడుతుంటేనేమో ఈ బొమ్మలు పాడైపోతాయి కదండి. అందుకని ఊరికే ఏదో పెట్టి అలాగా ఫోటోలు అయ్యి తీసి ఆపేసానండి. సరేనండి, ఈ డబ్బా వాటర్ డబ్బా ఉంది కదా, అది నచ్చలేదు నాకు. తర్వాత పట్టు దానికి కూడా కలర్ వేసేసి అందంగా మనం ఎండ కాసే చోట పెట్టుకుందాం అనమాట. సరేనండి, శంకుపూల మొక్కనే మనం ఇలా కూడా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా మీకు ఎవరికైనా నచ్చింది అనుకోండి, ఫాలో అయిపోండి మరి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అల్లో. అలాగే మరి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ కూడా పెట్టండి మరి మంచిగాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా అనుకోండి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి అలా. మరి వీడియోస్ ఏమన్నా వచ్చినప్పుడు ఇలా గార్డెనింగ్ వీడియోలు ఉపయోగపడుతూ ఉంటాయి కదా, లేదంటే చూసినంతసేపు అయినా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి కదా. మరి మీరు అలాగా లైక్ ఇచ్చి కామెంట్ పెట్టారనుకోండి, కొద్దిగా నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది మరి. సరేనండి, ఈ మొక్కలైతే అండి మరి గాలివానకి చాలా డిస్టర్బ్ అయిపోయినాయండి. ఆ పని కూడా చేయాలండి, మొక్కలన్నీ బాగు చేయాలి. సరేనండి, మరి మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. ఉంటానండి ఓయ్. మరి లైక్ చేయడం మర్చిపోకండి అల్లా బాబా.